నమస్తే అండి, నేను Mashi, నా ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ పుదీనా పులావ్. పుదీనా పులావ్ అనేది ఒక South Indian one pot dish అండి. ఈ పలావ్లోని పుదీనా నుంచి వచ్చే అరోమాకే కడుపు నిండిపోతుందండి. అంత టేస్టీ అయిన ఈ పుదీనా పులావ్ ఎలా తయారు చేసుకోవాలో, మరి దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దామండి. దీనికోసం నేను రెండు కప్పుల రైస్ తీసుకున్నానండి. ఈ పులావ్కి బాస్మతి రైస్ అయినా కూడా చాలా బాగుంటాయండి. కానీ నేనైతే రెగ్యులర్గా బిర్యానీకి వాడే రైస్నే వాడుతున్నాను. ఈ రైస్ని రెండు మూడు సార్లు క్లీన్గా వాష్ చేసిన తర్వాత కొన్ని వాటర్ వేసి నాననివ్వాలండి, కనీసం అరగంట పాటు. ఈ లోపల ఈ పులావ్కు కావలసిన మసాలాను రెడీ చేసుకుందామండి. గుప్పెడు పుదీనాను, గుప్పెడు కొత్తిమీరని మిక్సీ జార్లో కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి, మరి మెత్తగా కాకుండా. స్టవ్ మీద ఈ పాటు ఉంచి దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేయాలండి. ఇవి వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ ఇంచు దాల్చిని, ఒక నాలుగు లవంగాలు, ఒక నాలుగు ఇలాచీని వేయాలండి. దీనిలోకే గుప్పెడు జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పు ఇష్టం లేని వారు మానేసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా మీ ఆప్షనలే. ఇప్పుడు దీనిలోకి పొడవుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయని వేసుకోవాలండి. ఫ్యూ సెకండ్స్ ఇలా వేయించుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని పొడవుగా ఇలా కట్ చేసి దీన్ని కూడా వేసేసుకోవాలండి. వీటిని కూడా ఇలా వేయించుకోవాలి. ఇది వేయించిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ వేసేసేయాలండి. ఇది కూడా వేయించుకోవాలండి ఇలాగా. కాసేపు అలా దీన్ని వేయించిన తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా చేసుకొని వేయడం వలన ఈ పులావ్ రుచి మరింత రుచిగా ఉంటుందండి. బాగా ఎర్రగా దీంట్లో పచ్చివాసన అంతా పోయేదాకా వేయించుకోవాలండి. రెండు కప్పుల రైస్ తీసుకున్నాను నేను. అలాగే దీనికి నాలుగు కప్పుల వాటర్ వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసి మూత వేసేసి దీన్ని ఉడకనివ్వాలండి. కాసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దామండి. చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు దీనిలోకి నానబెట్టిన బియ్యాన్ని నీళ్ళన్నీ వంచేసి బియ్యం మాత్రం ఇందులోకి వేసేసేయాలి. అంతా ఇలా కలుపుకొని మరి కాసేపు ఉడకనిద్దామండి. చాలా తక్కువ స్పైసీనెస్తో చాలా రుచిగా ఉంటుందండి ఈ పలావు. కంప్లీట్గా ఇప్పుడు సిమ్లోనే ఉంచేసుకోవాలండి ఫ్లేమ్ అంతా. అంతే అండి, పుదీనా పులావ్ రెడీ అయిపోయింది. దీనిలోకి ఏ మసాలా కర్రీ అయినా చాలా బాగుంటుందండి. ఇంత మంచిగా చేసుకొని నాన్ వెజ్ లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.